అందరికీ నమస్కారం అండి నేను doctor Kiran Lakkireddy cardiologist Apollo Jubilee hills Hyderabad ఆ, మా మిస్సెస్ డాక్టర్ సౌమ్యారెడ్డి న్యూరాలజిస్ట్ హైదరాబాద్ లో పనిచేస్తాం మేమిద్దరము మా సొంతూరు వచ్చేసి జమ్మలమడుగు నేను ఇక్కడ ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే ప్రొద్దుటూరులో విజిటింగ్ కూడా వస్తాను సో ఈ రోజు ఇక్కడ ప్రొద్దుటూరులో ఉచిత heart health camp and neuro camp conduct చేస్తున్నాం ఎందుకంటే రేపు సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ అనేది వరల్డ్ హార్ట్ డే అంటే ప్రపంచ గుండె దినోత్సవం ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటాం ఎందువలన అంటే ఇప్పుడు చూస్తే మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు ప్రతిరోజు యంగ్ ఏజ్ లో కూడా అంటే ముప్పై సంవత్సరాలు కానివ్వండి నలభై సంవత్సరాలు కానివ్వండి హార్ట్ అటాక్స్ బ్రెయిన్ స్ట్రోక్స్ అనేది పెరిగిపోతా ఉన్నాయి ఎందువలన అంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి BP sugar cholesterol problems and చాలా మందికి స్మోకింగ్ ఆల్కహాల్ ఇట్లాంటి అలవాట్లు కూడా ఎక్కువైపోతా ఉన్నాయి ఇప్పుడు అవైలబిలిటీ చూసుకొని then life style అంటే మన జీవన విధానం అనేది కూడా మారిపోయింది అంటే పని తక్కువైపోయింది తినడం ఎక్కువైంది బయట ఫుడ్స్ తినడం ఎక్కువైపోయింది లాట్ ఆఫ్ పీపుల్ స్ట్రెస్ లో కూడా ఉంటా ఉన్నారు జాబ్ స్ట్రెస్ కానివ్వండి వీ- మిగతాటివి అండ్ నిద్ర అనేది కూడా తగ్గిపోతా ఉంది సో ఇవన్నీ చాలా కారణాలు అనమాట ఇప్పుడు యంగ్ ఏజ్ లో అంటే ముప్పై సంవత్సరాలకి నలభై సం- నలభై సంవత్సరాలకి బ్రెయిన్ స్ట్రోక్స్ హార్ట్ అటాక్స్ రావడానికి కారణం సో అందుకే ఆ, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన దీనికి గుర్తుగా అందరికీ అవగాహన కల్పించాలనే ప్రపంచ గుండె దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం సో దీన్ని పురస్కరించుకొని ఇక్కడ మన ఊరి ప్రజలకి మనము కొంచెం సేవ చేయాలనే భావంతో ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రొద్దుటూరులో మెగా హెల్త్ క్యాంప్, అంటే గుండె జబ్బులు మరియు న్యూరాలజీ జబ్బులకి ఫ్రీగా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. కన్సల్టేషన్, ఇక్కడ బీపీ, షుగర్ కూడా ఫ్రీగా చెక్ చేస్తున్నాం. దాంతో పాటు ఎవరికైనా హార్ట్ హెల్త్ కంప్లీట్ గా తెలుసుకోవడానికి టూ డీ ఎకో స్కాన్ అనేది గుర్తు చేస్తాం. అది కూడా మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం ఇక్కడ. సో అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా ఇది చేయించుకొని మీ ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.